అడవిలో పక్షుల న్యూ ఇయర్ సెలబ్రేషన్. ఒక అడవికి జీవించడానికి వేరే అడవి నుండి కొత్తగా ఒక పిచ్చుక వచ్చింది. తను వచ్చి కొద్ది రోజులు అవుతున్నా ఆ అడవిలో అన్ని పక్షులు నిరాశతో ఎప్పుడూ ఏదో పోగొట్టుకున్నట్టు ఉండడం చూసి ఒకసారి ఒక నెమలితో ఇలా అంటుంది ఆ పిచ్చుక. నెమలి అక్క, ఏంటి ఈ అడవిలో మీరందరూ ఎప్పుడూ ఉదాసీనంగా ఏదో కోల్పోయిన వారిలా ఉంటారు, అసలు ఏం జరిగిందక్కా అంటూ ఆరా తీసింది. అందుకు నెమలి ఇలా బదులిస్తుంది. ఉదాసీనం కాక ఏముంది చెప్పు, ఇక్కడ ఉన్న వాళ్ల జీవితాలలో పొద్దున లేస్తే బ్రతుకు కోసం పరుగులు తీయడం, సాయంత్రం కాగానే అలసట తీర్చుకుని నిద్రపోవడం, మళ్లీ తెల్లారగానే ఉరుకుల పరుగులు. ఇలా ఉన్న జీవితాలలో నీరసం నిరుత్సాహం కాక ఏముంటాయి చెప్పు. అందుకే నీకు అలా అనిపించి ఉంటాది. కొత్తగా అడవికి వచ్చావు, 4 రోజులాగు, నువ్వు కూడా మాలానే తయారవుతావు అని బదులిచ్చింది. అందుకు పిచ్చుక ఇలా బదులిస్తుంది. లేదక్కా, మీ జీవితాలేంటి, ఎవరి జీవితంలోనైనా ఇదే కదా ఉండేది. ఉన్న కొద్ది రోజులు ఏ పని చేసినా ఆనందిస్తూ చేసి ఆ వచ్చే ఫలితాన్ని సంతోషంగా ఆస్వాదించాలి. నాకు అదే అలవాటు. సరే, నీ ఇష్టం నీది, నేను వెళ్తున్నాను అంటూ ఆ నెమలి తన పనికి తాను వెళ్ళిపోయింది. అప్పుడు పిచ్చుక ఇలా అనుకుంటుంది. ఇలా జీవం లేని బ్రతుకుల్ని సాగిస్తున్న వీళ్ళందరికీ జీవితం అర్థం ఏంటో తెలియచెప్పాలి. ఉన్నదానిలో ఆనందాన్ని ఎలా వెతకాలో వీళ్లకు తెలిసేలా చెయ్యాలి అనుకుని ఒకసారి ఆ పక్షులకి పెద్దయిన గ్రద్ద కలుసుకొని ఇలా అంటుంది. పెద్దలు, మీరైనా వీళ్ళందరి జీవితాల్లో కాస్తైనా ఆనందాలు వచ్చేలా చెయ్యొచ్చు కదా పెద్దయ్యా. మేమేం చేస్తాం చెప్పమ్మా, ప్రతిదానికి నిరుత్సాహపడిపోయే తరమిది. అలాంటిది వాళ్ళకి మేము ఏం చెప్పగలం చెప్పు. వీళ్ల వయసులో మేమున్నప్పుడు ఇంతకీ పదింతల కష్టాన్ని ఇబ్బందుల్ని చూశాం. కాని ఏనాడూ ఇంతగా డీలా పడిపోలేదు. కాని ఇప్పుడు వీళ్ళని చూస్తుంటే ఆశ్చర్యమనిపిస్తోంది అని తన మనసులో ఉన్న మాటని పిచ్చుకతో చెప్పాడు. అప్పుడు పిచ్చుక ఇలా అంటుంది. సరే పెద్దయ్యా, వీళ్ళందరిలో హుషారు తీసుకురావడానికి నేను ఒక ఆలోచన చేశాను. ఆ ఏడాది న్యూ ఇయర్ వేడుకల్ని అందరితో కలిసి గ్రాండ్గా జరుపుకుందాం. కనీసం వచ్చే ఏడాది నుంచైనా వీళ్ళలో మార్పు రావచ్చు కదా. ఆలోచన మంచిదే, కానీ వీళ్ళందుకు ఒప్పుకుంటారో లేదో ప్రయత్నించు అని అన్నారు. అప్పుడు పిచ్చుక ఆ అడవిలో పక్షులన్నిటి ఇళ్లలో ఉన్న సమయంలో అందరినీ ఒకచోట సమావేశపరిచి ఇలా అంటుంది.
చూడండి మిత్రులారా, మళ్ళీ కొత్త సంవత్సరం వస్తుంది. అంటే కొత్త ఆశలు చిగురించే మరో అవకాశం మన జీవితం మనకి ఇస్తుందన్నమాట. అలాంటి అవకాశాన్ని మనం ఆనందంగా జరుపుకుంటే బావుంటుంది. కనుక మీరందరూ న్యూ ఇయర్ వేడుకలకు తప్పకుండా రావాలి అని చెప్పింది. అప్పుడు ఒక చిలుక ఇలా అంటుంది. చూడు పిచ్చుక, నువ్వు ఈ అడవికి కొత్తగా వచ్చావు. పైగా నీ ఆనందం, నీ ప్రపంచం వేరు కనుక నీకు ఇలాంటి హంగులు కావాలి. కాని మాకు ఉదయం లేస్తే సంసారాలు ఎలా ఈదాలో తెలియక కష్టాలు పడుతూ ఏడుస్తూ జీవించడమే అలవాటైపోయింది. కనుక ఈ వెధవ వేషాలు మేము వేయలేము, మమ్మల్ని వదిలే అని అనేసరికి అడవి పెద్ద గ్రద్దకి కోపం వచ్చి ఇలా అంటుంది. ఏంటి చిలుక ఆ నోరు జారడం? ఆ పిచ్చుకకేమైనా నీ ఆస్తిని రాసిమ్మందా? నీ ప్రాణాలు కోరుకుందా? కాసేపు అందరం కలిసి ఆనందంగా గడుపుదామంది, అంతే కదా అని గడ్డిపెట్టాడు. అప్పుడు ఒక కొంగ ఇలా అంటుంది. అలా కాదులే పెద్దయ్యా, ఒక్కరోజు ఆనందం మనకి ఏడాదంతా ఆనందాన్ని ఎలా ఇస్తుంది చెప్పు? ఆ కొన్ని గంటల సంతోషం తర్వాత మన కష్టాలు మనవే కదా. అందుకే అలవాటు లేని పనులు ఎందుకు అని మన వాళ్ళ ఉద్దేశం అని చిలుక పొరపాటును సరిదిద్దింది. అప్పుడు పిచ్చుక ఇలా అంటుంది. మీ ఉద్దేశం ఏమైనా కావచ్చు, కాని ఈ ఒక్కసారికి నాకు ఒక్క అవకాశం ఇచ్చి చూడండి. ఈ ఏడాది మొదలు ఎలా ఉందో, వస్తూ ఏ ఆనందాన్ని ఇచ్చిందో అదే ఆనందం, ఉత్సాహం మీకు ఏడాదంతా ఉంటాయని నేను హామీ ఇస్తున్నాను. అలా నేను చేయలేకపోతే ఈ అడవిని వదిలి వెళ్ళిపోతాను అని అనేసరికి అందరి బలవంతం మీద వద్దు అనే ఆ పక్షులందరూ న్యూ ఇయర్ వేడుకలకి ఒప్పుకున్నారు. అప్పుడు ఆ పిచ్చుక ఇలా అనుకుంటుంది. ఎలాగైనా ఈ పక్షులందరూ తమ జీవితంలో మరచిపోలేని రోజులాగా ఈ డిసెంబర్ నైట్ని ప్లాన్ చేస్తాను. కొత్త సంవత్సరంలో మనసు నిండిన ఆనందంతో వాళ్ళు పడుకునేలా చేస్తాను అనుకుని ఆ అడవిలో చాలా చోట్ల తిరుగుతూ తన ప్లాన్ ప్రకారం ఏవేవో ఏర్పాట్లు చేసి సరిగ్గా డిసెంబర్ అర్ధరాత్రి రాగానే చిమ్మ చీకట్లో ఒకేసారి మిణుగురు పురుగులన్నీ చెట్లలో నుండి పైకి లేవడంతో వెన్నెలను మించిన వెలుగుని ఆ పక్షులన్నీ చూస్తుండగా అప్పుడు ఆ కొంగ ఇలా అంటుంది. నిజంగా ఇప్పటి వరకు మా చుట్టూ ఉండే ఈ మిణుగురులు ఇంత అందాన్ని ఆనందాన్ని ఇస్తాయని మాకే తెలియదు పిచ్చుక. అలాంటిది వాటిని ఇంత అందంగా మాకు చూపించావు. ఇలాగే మా జీవితాలను కూడా ఉన్నదానిలో అందాన్ని ఆనందాన్ని వెతుక్కొని ఎలా బ్రతకాలో చెప్పకనే మాకు చెప్పావు. ఈ కొత్త సంవత్సరంలో నిజంగానే కొత్తగా చూడటం, బ్రతకడం మాకు నేర్పావు అని అందరూ కలిసి ఆ పిచ్చుకను పొగిడాయి. కష్టాలని ఇంటి గుమ్మం బయట వదిలేసి ఆనందంతో ఇంట్లో బ్రతకడం నేర్చుకున్నాయి. ఆ విధంగా ఆ అడవిలో పక్షుల న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ జరిగాయి.
కోడలు దిద్దిన కాపురం. అనగా అనగా ఒక అడవిలో ఒక పిచ్చుక కుటుంబం ఉంది. ఆ పిచ్చుక తన భార్య పావురం, ఇద్దరు కొడుకులు కాకి, చిలుకతో కలిసి జీవించేది. ఆ పిచ్చుక కుటుంబం ఆ అడవిలో చాలా పెద్ద కుటుంబం. అలాగే బాగా డబ్బున్న కుటుంబం. కుటుంబం పెద్ద పిచ్చుక ఆ అడవిలో ఉండే పక్షులు ఏం చెయ్యాలి, ఎలా ఆహారం సంపాదించాలని, ఏ కాలంలో ఎలా నడుచుకోవాలి అని పక్షులకు దిశానిర్దేశం చేసేవారు. అలా ఆ కుటుంబం మిగిలిన పక్షులన్నిటికీ పెద్ద దిక్కుగా ఉండేది. ఇలా ఉండగా పావురం ఒకరోజు తన ఇద్దరు కొడుకులు గురించి ఆలోచిస్తూ బాధపడసాగింది. పెద్ద కొడుకు కాకి చాలా అల్లరి చిల్లరగా స్నేహితులతో తిరుగుతూ ఉండేవాడు. ఒక్కరోజు కూడా పని చెయ్యాలి, ఆహారం సంపాదించాలి అనే ఆలోచనే లేదు. ఇంకా చిన్న కొడుకు చిలుక అయితే ఎప్పుడూ తన అందాన్ని చూసుకుంటూ మురిసిపోతూ అడవంతా తన అందం గురించి గొప్పలు చెప్పుకుంటూ ఆడపక్షుల వెంట తిరుగుతూ సమయాన్నంతా వృధా చేస్తూ ఉండేవాడు. అడవి మొత్తానికి పెద్ద దిక్కుగా ఉన్న తన భర్త పిచ్చుక కొడుకులను మాత్రం పట్టించుకోకపోవడం కూడా వాళ్ళు ఇలా తయారవడానికి ఒకింత కారణం అని పావురం బాధపడసాగింది. ఇదే విషయమయి తన భర్త పిచ్చుకతో చెప్పింది పావురం. అప్పుడు పిచ్చుక ఆలోచించి, నువ్వు చెప్పింది కూడా నిజమే, రేపే వాళ్లతో మాట్లాడతాను అని అంటాడు. మరుసటి రోజు పిచ్చుక తన ఇద్దరు కొడుకులను కాకి, చిలుకలను పిలిచి, మీరిద్దరూ ఇక నుంచి అందరిలాగే ఆహారం సంపాదించడానికి వెళ్ళండి, బయట ఉండే కష్ట నష్టాలన్నీ తెలుసుకోండి అని అంటాడు. అప్పుడు కాకి చిలుక, ఏమిటి ఈ ఊరి పెద్ద కొడుకులమైన మేము సామాన్యుల్లాగా ఆహారం సంపాదించడానికి వెళ్ళాలా? అలా చేస్తే మనకు ఉన్న గౌరవం మొత్తం మంట కలిసిపోదు. గౌరవం సంగతి దేవుడెరుగులే అన్నయ్య. ఆడపిల్లల ముందు నా తల కొట్టేసినట్లుంటుంది. మళ్ళీ వాళ్ల ముందు నేను తల ఎత్తుకొని తిరగలేను. ఇంత ఆస్తి ఉన్న మనం పనిచేయడమేంటి నాన్నా? నేను మిమ్మల్ని మీ అభిప్రాయం చెప్పండి అనలేదు. ఇక నుంచి నేను చెప్పినట్లు చెయ్యండి అని చెప్పాను అంటాడు కోపంగా. మా జీవితాలు ఎలా ఉండాలో మాకు తెలుసులే నాన్న, మా సంగతి మేము చూసుకుంటాం, మీ సంగతి మీరు చూసుకోండి అని చెప్పి అక్కడ్నుంచి వెళ్ళిపోతారు. తన మాటకి కనీస గౌరవం ఇవ్వని తన కొడుకుల్ని చూసి చాలా బాధతో కుమిలిపోతుంది పిచ్చుక. అలా పావురం పిచ్చుక బాధలో ఉండగా అప్పుడే తన స్నేహితుడైన గ్రద్ద అక్కడికి వచ్చి, ఏంటి బావా, ఏంటి సంగతి? దంపతులిద్దరూ దిగాలుగా ఉన్నారు, ఏం జరిగిందంటే? ఏం చెప్పమంటావులే బావా, మా పుత్రరత్నాలు మా చెయ్యి దాటిపోయారు. వాళ్ల వాలకం చూస్తుంటే ఎందుకు పనికిరాని సోమరిపోతుల్లా మారిపోతున్నారేమో అనిపిస్తోంది. మరీ అంత దిగులు పడిపోకండి, ఈ వయసులో కుర్రాళ్ళు అలాగే ఉంటారు. కర్రవంక పొయ్యి తీరుస్తుంది అన్నట్లు సమయం వచ్చినట్లు వాళ్లే మారతారులే.
ఏం మారడమో ఏమో బావా, నాకేమీ అర్థం కావట్లేదు. మీరు అంటే నా దగ్గర ఒక ఉపాయం ఉంది, చెప్తాను. అదేదో చెప్పి పుణ్యం కట్టుకోండి అన్నయ్య గారు. గ్రద్ద వాళ్ళకి ఒక ఉపాయం చెప్తుంది. రేపే దీన్ని అమలు చేద్దాం బావా అంటూ వెళ్ళిపోతుంది. మరుసటి రోజు ఉదయాన్నే గ్రద్ద ఆడంబరంగా తన కూతురు చిట్టి పిచ్చుకను తీసుకుని పిచ్చుక ఇంటికి వస్తాడు. అక్కడ ఏం జరుగుతుందో అర్థం కాక కాకి చిలుక ఇద్దరూ పావురంని అడుగుతారు, ఎవరు వీళ్ళు, ఇక్కడికెందుకొచ్చారు అని. మీ నాన్నగారి స్నేహితుడు తన కూతుర్ని మీకిచ్చి పెళ్లి చేయడానికి పిలిపించారు. ఇంతలో పిచ్చుక అక్కడికి వచ్చి కాకితో, ఇక నుంచి ఈ చిట్టి పిచ్చుక నీ భార్య, అలాగే ఈ ఇంటి పెద్ద కొడుకుగా ఇంటి బాధ్యతలు అప్పచెప్తున్నాను. ఇక నుంచి మీరే ఇంటి బాధ్యతలన్నీ చూసుకోవాలి. అదేంటి నాన్న, మేము చూసుకోవడం ఏంటి? మీరుంటారు కదా పెద్దవాళ్ళు, మీరుండగా మేము చూసుకోవడం ఏం బాగుంటుంది? నేను మీ అమ్మ తీర్థయాత్రలకు వెళ్తున్నాం. ఇక నుంచి ఇంట్లో మీకు అందుబాటులో ఉండం కాబట్టే అన్నీ మీకు అప్పగిస్తున్నాం. చూడమ్మా కోడలి పిల్ల, మీ భర్తని మీ మరిదిని నువ్వే చూసుకోవాలి. ఇక నుంచి అందరూ జాగ్రత్త అని కాకికి చిట్టి పిచ్చుకకు పెళ్లి చేసి గ్రద్దపావురం పిచ్చుక ఇంటి నుంచి వెళ్ళిపోతారు. ఇక మరుసటి రోజు నుంచి మొదలవుతుంది అసలు కథ. పొద్దున్నే లేవగానే చిట్టి పిచ్చుక ఇంటి వరండాలో కూర్చుని చేతిలో అద్దం పట్టుకుని తన అందం చూస్తూ సింగారించుకుంటూ మురిసిపోసాగింది. కాకికి చిలకకి పొద్దున్నే లేవగానే పలహారాలు పళ్ళు ఆరగించడం అలవాటు. అలాంటిది వాళ్ళిద్దరికీ ఏమీ పెట్టకుండా చిట్టి పిచ్చుక బయట కూర్చుని సింగారించుకోవడం చూసి కాకికి చిలుకకు కోపం నషాళానికంటింది. ఏమే, పొద్దున్నే లేచి పలహారాలు తీసుకొచ్చి పెట్టకుండా అద్దం పట్టుకొని అందం చూస్తూ సింగారించుకుంటున్నావ్, వేళాపాళా తెలీదా నీకు? అదేంటండి అలా అంటారు? మీకు వేళాపాళా తెలీదా? పొద్దున్నే బయటకు వెళ్ళి పెళ్ళానికి దోరగా పండిన పళ్ళు, రకరకాల ఆహారాలు తీసుకొచ్చి పెట్టాలి, ముద్దు మురిపెం చెయ్యాలి అని ఇంగిత జ్ఞానం లేదా? పైగా పొద్దెక్కినా 10 గంటలకి లేచి ఇప్పుడు పళ్ళు కావాలి, పలహారాలు కావాలి అని అడుగుతున్నా, సిగ్గులేదా నీకు అని అంటుంది. ఆ ఒక్క మాటతో అన్నదమ్ములిద్దరికీ కళ్ళు తిరుగుతాయి. తన తల్లి లేవగానే తిండి పెట్టేది. ఇది వచ్చి ఒక్కరోజు కూడా అవ్వకుండా తిండి పెట్టకుండా నోటికి వచ్చినట్లు మర్యాద కూడా లేకుండా మాట్లాడుతుందని ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటారు. తిండి పెట్టమంటే మమ్మల్నే తిండి తీసుకుని రమ్మంటున్నావా? ఏంటి నీకేమైనా మతిపోయిందా? దాంతో చిట్టి పిచ్చుక అందరికీ వినబడేలా గట్టిగా, ఇంట్లో మీకు పెట్టడానికి ఏమీ లేవు, మీరేమన్నా తీసుకుని వస్తేని మీకు నాకు తిండి, లేదంటే పస్తులుండడమే. చుట్టూ ఉన్న ఇళ్లలోని పక్షులన్నీ వీళ్ల బాగోతమంతా చూడసాగాయి. పని చేయడం మా ఇంటా వంట లేదు, మాకు తినడానికి ఆహారం కావాలి, నువ్వే పెట్టాలి.
అంటాడు కోపంగా. అప్పుడు చిట్టిపిచ్చుక, ఛీ, ఏదో పెద్ద కుటుంబమని నీకు ఇచ్చి నన్ను కట్టబెట్టారు. చూస్తేనేమో నువ్వు పైసాకి పనికిరాని చవటలా ఉన్నావు. పేరు గొప్ప ఊరి దిబ్బ అన్నట్లు ఉంది మీ పరిస్థితి అని గట్టిగా అరిచింది. కాకి ఇది మా పరువు మొత్తం తీసేలా ఉంది, అందరూ మమ్మల్నే చూస్తూ ఉన్నారని. ఏమయ్యా మరిది, నువ్వు కూడా ఆడపిల్లలాగా అద్దాలు చూసుకుంటూ బయట చవట సన్నాసులతో నీ అందం గురించి గొప్పలు చెప్పుకోవడమేనా, లేదా ఒళ్ళొంచి ఏదైనా పని పాట చేసేదేమైనా ఉందా? చిట్టిపిచ్చుక అన్న మాటలకు బయట ఉన్న పక్షులన్నీ గొల్లున నవ్వడం మొదలుపెట్టేసరికి చిలుకకు ఒక్కసారిగా ప్రపంచం గిర్రున తిరిగినట్లయింది. చిలుకకి చాలా బాగా అర్థమైంది, మనం ఇక్కడ్నుంచి జారుకోకపోతే అందరి ముందు ఉన్న కాస్త పరువు తీసేలా ఉంది ఈ చిట్టి పిచ్చుక అని. అదేం లేదదినా, మేమిప్పుడే వెళ్ళి ఆహారం తీసుకుని వస్తాం అని తనతో పాటు బయటకు రమ్మని తన అన్న కాకికి సైగ చేస్తాడు. అరే నువ్వు కూడా ఏంటిరా, ఇప్పుడు మనం ఎక్కడ ఆహారం తెస్తాం అని ఇంకా ఏదో మాట్లాడబోతుండగా, అంతేలే, మీ కుటుంబం పేరుకే గొప్పది, మీరిద్దరూ ఊరిమీద బలాదూర్ తిరుగుతూ పనికి మాలిన ఎదవలతో కూర్చొని కాలక్షేపం చేయడమే తప్ప ఎందుకు పనికిరారు అని అర్థమయ్యిందిలే కాకి కోపంగా అనబోతుండగా చిలుక తన అన్న కాకి చెయ్యి పట్టుకుని బయటకు తీసుకుని వెళ్ళిపోతుంది. దూరంగా వెళ్ళి చిలుక కాకితో ఇలా అంటుంది. అరే అన్నా, నీకు అర్థం కావట్లేదా? ఇంట్లో అమ్మా నాన్న బయటకి వెళ్ళిపోవడం, వదిన దగ్గర మనల్ని ఇరికించడం, ఆవిడేమో అందరి ముందు మన పరువు తీయడం, అది చూసి అందరూ నవ్వడం. అలా అని ఇప్పుడు మనం ఏ పని చేయగలం? చెయ్యాలి. మన అమ్మా నాన్న తిరిగి వచ్చేవరకైనా మనం పని చెయ్యాలి, ఆహారం సంపాదించాలి. లేదంటే బయట మన స్నేహితులు కూడా మనల్ని చూసి నవ్వుతారు, మనకు గౌరవం కూడా ఇవ్వరు. ఇంట్లో ఉన్న ఒక్క ఆడపిల్లకి కాస్త తిండి కూడా పెట్టలేకపోయారు ఇద్దరు మగవెదవలు ఇంట్లో ఉండి అంటూ అడవి అంతా కోడే కూస్తుంది రేపట్నుంచి. అప్పుడు కాకికి జ్ఞానోదయం అవుతుంది. తన తల్లిదండ్రులు తిరిగి వచ్చేవరకైనా కాస్త కష్టపడాలి, ఇంటి పరువు కాపాడాలని ఆ రోజు నుంచి పెందలకడనే లేచి ఆహారం సంపాదించి అన్నదమ్ములిద్దరూ చిట్టి పిచ్చుకని బాగా చూసుకోసాగారు. ఇదంతా దూరం నుంచి గమనిస్తున్న పిచ్చుక, పావురం, గ్రద్ద ఆనందపడతారు. బావా, నువ్విచ్చిన ఉపాయం బాగానే పనిచేసింది. నీ రుణం నేను ఎలా తీర్చుకోగలను అంటాడు. నా కూతురికి నీ కొడుకునిచ్చావు, నా కూతురికి నీ ఇంటి బాధ్యతలు అప్పగించావు. నేనే నీ రుణం తీర్చుకోవాలి బావా. నిజం చెప్పాలంటే మన రుణాల సంగతి అటు ఉంచితే మన పిల్లలు బాగుపడ్డారు, అదే 10,000. మరో నెల రోజులు మనం ఇలానే బయట ఉంటే వాళ్ళు పూర్తిగా మారిపోతారు. వస్తా వస్తానే మా పెద్ద కోడలు మా ఇంటిని చక్కగా చక్కబెట్టింది అంటుంది. అలా అక్కడ పిల్లలు, ఇక్కడ తల్లిదండ్రులు అందరూ సంతోషంగా ఉండసాగారు.